హలో అందరికీ, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియో నాటుకోడి చికెన్ అండి. నాటుకోడి చికెన్ సింపుల్ మసాలా వేసి చేసినా ఎలా చేసినా టేస్ట్గా రావాలి అంటే ఈ ఒక్క మసాలా వేస్తే చాలండి. ఈ ఒక్క మసాలా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. chicken curry అయినా చికెన్ ఫ్రై అయినా ఎంత బాగుంటుందంటే మామూలుగా ఉండదండి టేస్ట్. ఈ మసాలా ఎలా చేసుకోవాలనేది వీడియో చూసేద్దామా?
హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను నాటుకోడి చికెన్ చేస్తున్నానండి. అది మా అమ్మ వాళ్ళ ఇంట్లో. మా అమ్మ నేను వచ్చాక అన్ని రెడీగా పెట్టేసింది. ఒకసారి చూడండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదేంది ఆనియన్ పేస్టు, పచ్చిమిర్చి, ఇంకా టమోటా పేస్ట్ పెట్టేసింది. అలాగే నాటుకోడి కూడా క్లీన్ చేసి పెట్టేసింది అనమాట. ఇంకా నన్ను చేయమనింది. ఇప్పుడు నేను ఎలా చేస్తాను నా స్టైల్లో ఒకసారి చూసేయండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేసేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.
మీరు చేసే ఒక లైక్ నాకు మోర్ వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుందండి. ఇంకా వీడియో చూసేద్దామా?
ఫస్ట్ నేను ఈ నాటుకోడి చికెన్ని కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో ఇది ఎందుకంటే కొద్దిగా నాటుకోడి ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి నేను కుక్కర్లో పెట్టుకునేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి.
ఈ ఆనియన్ పేస్ట్ బాగా వేయించుకోవాలండి. ఈ ఆనియన్ పేస్ట్ వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి, ఆనియన్ వేగిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. నాటుకోడి చికెన్ టూ కే టూ కేజీస్ దాకా ఉందండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకుందాము. టమాటా పేస్ట్ బాగా ఉడికిపోవాలి. ఇదంతా బాగా ఉడికిన తర్వాత చికెన్ వేసుకోవాలి. మసాలా అయితే బాగా ఉడికిపోయిందండి. టమాటా పేస్ట్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్ వేసుకునేద్దాం. నాటుకోడి చికెను ఆల్రెడీ మా అమ్మ బాగా శుభ్రం చేసి పెట్టేసింది. ఈ నాటుకోడి చికెన్ని వేసుకునేద్దాం ఈ మసాలాలో. నాటుకోడి చికెన్ వేసుకునేసినామండి. ఇప్పుడు పసుపు, రాళ్ళుప్పు రాళ్ళుప్పు వేసుకొని బాగా కలుపుకునేసేయాలి చికెన్ని. ఈ మసాలా అంతా చికెన్లో బాగా కలిసే విధంగా కలుపుకునేసేయాలి. కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా బాగా కలుపుకునేసేయాలి. ఇప్పుడు మూత పెట్టి టూ మినిట్స్ బాగా ఉడికించుకునేయాలి. టూ మినిట్స్ తర్వాత మిగతా మసాలా వేసుకోవాలి. చికెన్ అయితే టూ మినిట్స్ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు వీటిలో రెడ్ చిల్లీ పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. రెడ్ చిల్లీ పౌడర్ ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. ధనియాల powder two spoons, garam masala garam masala వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఒక వన్ మినిట్ ఉడికించుకొని తర్వాత ఒక త్రీ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మూత పెట్టి వన్ మినిట్ ఉడికించుకోవాలండి. ఈ ధనియాల పొడి, మిరప్పొడి ఇవన్నీ బాగా వేగా ఉడకాలి కదా, అందుకు వన్ మినిట్ మూత పెట్టి ఉడికించుకోవాలి. విజిల్స్ పెట్టకూడదు. వన్ మినిట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు వాటర్ వేసుకునేద్దాము. ఒక త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకొని మూత పెట్టి విజిల్స్ పెట్టుకునేసేయాలి. బాగా కలుపుకొని తర్వాత మూత పెట్టుకునేసేయాలి. వాటర్ వేసుకునేసాను. సాల్ట్ తక్కువగా ఉంటే వేసుకొని కలిపి మూత పెట్టుకునేసేయాలి. విజిల్స్ పెట్టుకునేసాను. ఒక ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా తీసి మూత తీసుకోవాలి. తర్వాత ఒక ముఖ్యమైన పొడి ఉందండి. ఈ చికెన్ మనం ఓన్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. అదేంటో చూసేద్దాం రండి. ఒక పక్క విజిల్స్ పెట్టుకునేసాం కదా కుక్కరు, ఇంకో పక్క బాండి పెట్టుకొని రెడ్ చిల్లీ విత్తనాలండి, సీడ్స్, అవి వేసుకోవాలి. తర్వాత మిరియాలు ఒక స్పూన్ దాకా వేసుకుంటున్నాను. చూడండి, ద్వారగా వేయించుకునేసాను. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత రోల్లో వేసుకొని పొడి చేసుకోవాలి.
చల్లారిన తర్వాత రోల్లో వేసుకునేసాను. రోల్లో వేసుకొని బాగా దంచుకోవాలి, మెత్తని పొడిగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పొడిగా చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి కొన్ని ఒలిచి పొట్టు లేకుండా వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్నాక కచ్చాపచ్చాగా దంచుకోవాలి, మెత్తగా దంచుకోకూడదండి. ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత నాటుకోడి చి కర్రీలో కానీ ఫ్రైలో కానీ వేసుకోవచ్చు ఈ పొడిని. ఈడ కర్రీ అయితే నేను ఐదు విజిల్స్ పెట్టుకున్నానండి. ఇంకా ఐదు విజిల్స్ పెట్టుకున్న తర్వాత ఈ పొడి వేసి బాగా కలుపుకుంటున్నాను. ఈ పొడి వేసి కలుపుకొని ఒక విజిల్ అయినా లేకుంటే విజిల్ లేకుండా ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే నాటుకోడి chicken curry రెడీ అండి. ఈ పొడి వేసి నాటుకోడి చికెనే కాదు, మామూలు chicken curry అయినా చికెన్ ఫ్రై అయినా చేసుకుంటే మామూలుగా ఉండదు, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేసేవాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.